వక్రతలాల వద్ద కాంతి వక్రీభవనం చెందుతున్నప్పుడు అది ఆ కాంతి కిరణము విరళయానకం నుండి సాంద్రతర యానకంలోకి ప్రయాణించేటప్పుడు ఏ విధంగా వక్రీభవనం చెందుతుంది, అలాగే సాంద్రతర యానకంలో నుండి విరళ యానకంలోకి ప్రయాణించేటప్పుడు అది ఏ విధంగా వక్రీభవనం చెందుతుంది, అలాగే కాంతి కిరణము వక్రతలాల పైన వక్రీభవనం చెందేటప్పుడు కొన్ని కాంతి కిరణాలు ప్రత్యేక ప్రవర్తనను కలిగి ఉంటాయి. అయితే ఆ ప్రత్యేక ప్రవర్తన కలిగి ఉన్న కాంతి కిరణాలను కూడా మనం చూద్దాం ఇక్కడ. అయితే ఇప్పుడు కాంతి కిరణము ఇక్కడ ఏం జరుగుతుంది అంటే విరళ యానకంలో నుండి సాంద్రతర యానకంలోకి ప్రయాణిస్తుంది. ఇది వక్రతలము, ఇదేమో సాంద్రతర యానకం, సాంద్రతర యానకం, ఇది వక్రతలం, ఇది విరళ యానకం, విరళ యానకం. ఈ వక్రతలం యొక్క వక్రతా కేంద్రం ఏదంటే సి. ఈ సి నుండి వక్రతలానికి గీయబడిన ఈ రేఖని ఏమంటామంటే లంబము అని అంటాం. ఇప్పుడు ఒక కాంతి కిరణము ఈ లంబంతో కొంత కోణం చేస్తూ ఏంటంటే ప్రధాన అక్షానికి సమాంతరంగా వచ్చి ఈ వక్రతలం పైన పడింది. విరళయానకం నుండి సాంద్రతర యానకంలోకి ప్రయాణిస్తూ ప్రధాన అక్షానికి సమాంతరంగా ప్రయాణిస్తే కాంతి కిరణము ఏమవుతుంది అని అంటే ఈ విరళయానకంలో నుండి సాంద్రతర యానకంలోకి పోయినప్పుడు వక్రీభవనం చెంది లంబానికి దగ్గరగా వక్రీభవనం చెందుతుంది, లంబానికి దగ్గరగా ప్రయాణిస్తుంది. కాబట్టి కాంతి కిరణము విరళయానకంలో నుండి సాంద్రతర యానకంలోకి ప్రయాణించేటప్పుడు ఈ వక్రతలం వద్ద పతనమైన కాంతి కిరణము, ఈ బిందు వద్ద పతనమైన కాంతి కిరణము ఈ బిందు వద్ద గీసిన లంబానికి దగ్గరగా ప్రయాణించి ఈ ప్రధాన అక్షం పైన పడింది. కాబట్టి మనకు విరళయానకంలో నుండి సాంద్రతర యానకంలోకి కాంతి కిరణం ప్రయాణించింది అనుకోండి, అది వక్రీభవనం చెందిన కాంతి కిరణము. వక్రీభవన కిరణం ఎప్పుడు కూడా లంబానికి దగ్గరగా ప్రయాణిస్తుంది. ఇప్పుడు సందర్భం రెండులో ఏం జరుగుతుంది అని అంటే కాంతి కిరణము సాంద్రతర యానకంలో నుండి విరళ యానకంలోకి ప్రయాణిస్తుంది. ఇప్పుడు ఇది సాంద్రతర యానకం, ఇది సాంద్రతర యానకం, ఇది విరళ యానకం, విరళ యానకం. ఇప్పుడు మనము ఇక్కడ సి దగ్గర నుండి ఒక లంబానికి వక్రతా కేంద్రం నుండి వక్రతలానికి గీయబడిన రేఖను మనం ఏమంటాం, లంబము అని అంటాం. ఇప్పుడు ఈ ఒక కాంతి కిరణము ఇలా ప్రధానాక్షానికి సమాంతరంగా వచ్చి ఒక కాంతి కిరణం పడింది. ప్రధానాక్షానికి సమాంతరంగా వచ్చే కాంతి కిరణము సాంద్రతర యానకంలో నుండి విరళ యానకంలోకి ప్రయాణించేటప్పుడు లంబానికి ఈ విధంగా దూరంగా ప్రయాణిస్తుంది.
ఇది లంబం, ఇక్కడ గీయబడింది లంబం, లంబానికి దూరంగా ప్రయాణిస్తుంది. చూడండి, ఇక్కడ అబ్జర్వ్ చేయండి, విరళయానకంలో నుండి సాంద్రతరయానకంలోకి ప్రయాణించే కాంతి కిరణము ఈ వక్రతలం గుండా ప్రయాణించి లంబానికి దగ్గరగా వక్రీభవనం చెందింది, లంబానికి దగ్గరగా ప్రయాణించింది. సాంద్రతరయానకంలో నుండి విరళయానకంలోకి ప్రయాణించే కాంతి కిరణము లంబానికి దూరంగా విచలనం చెందింది. ఇప్పుడు ఈ రెండు కాంతి కిరణాలే కాకుండా ఇప్పుడు ఇంకా రెండు రకాలైన కాంతి కిరణాలు అవి ఏ విధంగా విచలనం చెందుతాయి లేదా విచలనం చెందవు అనే దాన్ని మనం చూద్దాం. ఇప్పుడు ఒక కాంతి కిరణం ఎలా అవుతుంది అని అంటే ఇది వక్రతలము, సాంద్రతరయానకం, ఇది విరళయానకం. ఈ బీసీలు కలుపుతూ గీయబడిన రేఖ ప్రధానాక్షం. ఇప్పుడు ప్రధానాక్షం వెంట కాంతి కిరణం పోయింది. ప్రధానాక్షం వెంట పోయే కాంతి కిరణము విరళయానకంలో నుండి సాంద్రతరయానకంలోకి ప్రయాణించినప్పుడు సాంద్రతరయానకంలోకి ప్రయాణించినప్పుడు అది ఎటువంటి విచలన చెందదు. ఎటువంటి విచలన చెందకుండా ఎటువంటి విచలన చెందకుండా అదే మార్గంలో ప్రయాణిస్తుంది. ఇది చాలా ముఖ్యమైన విషయం. ప్రధానాక్షం గుండా ప్రయాణించే కాంతి కిరణము విరళయానకం నుండి సాంద్రతరయానకంలోకి ప్రయాణించినా లేదా సాంద్రతరయానకంలో నుండి విరళయానకంలోకి ప్రయాణించినా అది ఎటువంటి విచలన చెందదు. అంటే అది తన ప్రయాణ మార్గాన్ని మార్చుకోదు, అంటే వక్రీభవనం చెందదు, అదే మార్గంలో ప్రయాణిస్తుంది. రెండో సందర్భం ఏముందని అంటే ఇప్పుడు వక్రతా కేంద్రం నుండి ఒక రేఖను వక్రతలాన్ని గీశారు. ఇది లంబం. ఏదైనా కాంతి కిరణము లంబం వైపు వెంట ప్రయాణించింది. లంబం వెంట ప్రయాణించే కాంతి కిరణం కూడా అది ఎటువంటి విచలన చెందదు. అంటే అర్థమైంది, వక్రతా కేంద్రం గుండా ప్రయాణించే కాంతి కిరణము వక్రతా కేంద్రం గుండా ప్రయాణించే కాంతి కిరణము విచలన చెందదు, ఎటువంటి విచలన చెందకుండా అదే మార్గంలో ప్రయాణిస్తుంది. అంటే అది వక్రీభవనం చెందదు, అది తన ప్రయాణాన్ని మార్గాన్ని మార్చుకోదు, అది అదే మార్గంలో ప్రయాణిస్తుంది. ప్రధానాంశం వెంట ప్రయాణించే కాంతి కిరణం విచలన చెందదు, అలాగే వక్రతా కేంద్రం గుండా పోయే కాంతి కిరణం కూడా ఎటువంటి విచలన చెందదు.